కందిపప్పు అమ్మ కందిపప్పు శనగపప్పు అమ్మ శనగపప్పు అందరూ రండమ్మా రండి మా దగ్గరికి రండి ఒక్కో పావు కేజీ నూట యాభై కేజీ
నవ్వకూడదు నవ్వకూడదు.
ఏవండి పందిపప్పు ఉందా అండి అర కేజీ ఇవ్వండి అవునండి పందిపప్పు
పందిపప్ప పందిపప్పు ఇక్కడ అమ్మరండి పందుల షాప్కి వెళ్ళి అడగండి.
మా అమ్మ ఇక్కడే తెమ్మంది మరి.
ఆ?
ఆ, మా మీ- ఇక్కడి నుంచి తీసుకురాపోతే కొడుతుంది. తీసుకు తీసుకుని పందిపప్పు ఇవ్వండి.
పందిపప్పు ఇక్కడ అమ్మరండి, వేరే షాప్కి వెళ్ళండి, పందుల షాప్కి వెళ్ళి అడగండి. ఇక్కడ ఉండవండి
మా అమ్మ తిడుతుందండి.
మరి ఇక్కడ లేవండి పందిపప్పులు.
ఇక్కడ ఉంటాయని చెప్పింది మరి.
ఆ పందిపప్పు ఇది పప్పుల షాప్, పందిపప్పు షాప్ కాదు ఇది.
ఆ మరి పందిపప్పు, ఆ పందిపప్పులు ఇవ్వండి.
పంది అయ్య బాబోయ్, ఎవరు తగిలేర్రా బాబు నాకు, నేను ఎవరి మొహం చూసానో గానీ. వెళ్ళండి వెళ్ళండి, ఇక్కడ బేరాలు ఆగిపోతున్నాయి, వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా నువ్వు పందిపప్పు కదా తెమ్మన్నావు ఏంటి అక్కడ పందిపప్పు లేదంటున్నారు
ఏంటి నేను పందిపప్పు తెమ్మన్నానా? కందిపప్పురా నత్తిపప్పుగే.
ఆ!
నత్తిపప్పులోడికి కందిపప్పు అని చెప్తే పందిపప్పు అని చెప్పకుండా ఇంకేం చెప్తాడు? నేను నిన్ను పంపించడం నేను చేసిన తప్పు. ఇంకెప్పుడు నిన్ను కొట్టి దగ్గరికి కానీ ఎక్కడికి పంపించను నత్తిపప్పుగే.
ఆ!